దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. మహోన్నతుడును మహిమ కలిగిన రాజు, నిత్య నివాసి అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ప్రేమతో నన్ను ఈ స్థలాన్ని పిలిచిన తల్లిగారికి కుటుంబ తరపున, సంఘం తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రేమ ఎక్కడో ఉన్నవారిని ఎదికి రక్షించినట్లు తల్లిగారు ఎక్కడో ఉన్న నన్ను గాయములతోనూ మరణ పడకల మీద ఉన్నప్పుడు తల్లిగారు ప్రేమించి ఫోన్ చేసి, ఇందాక పాస్టమ్ గారు చెప్పారు, ఒకవేళ పాస్టర్ గారు చనిపోయి ఉంటారు, పాస్టమ్ గారు ఎలాగున్నారో, పిల్లలు ఎలాగున్నారో అని పలకరించుదామని ఫోన్ చేశానయ్యా. దేవుని కృపను బట్టి మీరు బ్రతికే ఉన్నారు, అందును బట్టి నేను సంతోషంగా ఉన్నానని తెలియజేశారు. అమ్మ, మా పట్ల మీకున్న ప్రేమను బట్టి నా కుటుంబం తరపున, సంఘం తరపున ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నేను ఈ స్థలంలో ఉన్నానంటే కేవలం దేవుని కృప, కేవలం దేవుని కృప. ఈరోజు సజీవుడిగా ఉండి ఒక అభిషేకం కలిగిన దైవజనులు ఈ స్థలంలో నుండి మాట్లాడిన స్థలములో ఎక్కడో వీధిలో ఉండి సువార్త చెప్తున్న నేను, దేవుని ప్రేమ ఎరగని ప్రజల మధ్య సువార్త ప్రకటిస్తున్న నన్ను దేవుడు తీసుకొచ్చి ఈ స్థలంలో నిలబెట్టాడంటే అది కేవలం దేవుని కృప. దేవునికే మహిమ కలుగునుగాక, దేవునికే మహిమ కలుగునుగాక. సరే దేవుని బిడ్డలారా, ఈరోజు నేను ఇక్కడికి వస్తున్నానని చాలామంది ఫోన్లు చేశారు. ఆ ప్రాంతంలో ఉన్నవారు చాలామంది వచ్చారు ఇక్కడికి. అయ్యా మేము వచ్చామని తెలియజేశారు. వారెవరో నాకు తెలియదు, వారిని బట్టి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మా యొక్క మేనగోళ్ళు కూడా ఇక్కడికి రావటం జరిగింది. దేవుని బిడ్డ వారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు అబ్రహాము, మాది పాత రేపూడి, అనగా చిన్న గ్రామం. దేవుని బిడ్డలారా, మొదట నా సాక్ష్యం చెప్తున్నాను. చిన్న గ్రామము అనగా కృష్ణా జిల్లా. కృష్ణా జిల్లా పేరు మార్చబడింది ఎన్టీఆర్ జిల్లా.
ఏ కొండూరు మండలము పాతరేపుడు గ్రామంలో నేను నివసిస్తూ ఉన్నాను. నా తండ్రి గారికి ఐదుగురు సంతానము, ఒక అక్క, నేను, నా తర్వాత ముగ్గురు చెల్లెళ్ళు. చిన్నప్పుడు నాకు నోటి మాట సరిగా వచ్చేది కాదు, సరిగా నడిచేవాడిని కాదు. మా నాన్నగారు అనుకున్నారంట, వీడు సరిగా మాట్లాడితే, సరిగా నడిస్తే ఇతని పేరు అబ్రహాము పెట్టి పరిచర్యకి పంపిస్తాను, నీ సేవకు అంకితం చేస్తానని మొక్కుబడి చేసుకున్నాడంట. సరే, ఆ క్రమంలో అప్పుడప్పుడు చెప్పేవాడు, నేను పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, ఐటీఐ చేశాను. డిగ్రీ ఫస్ట్ ఇయర్కి వెళ్ళిన తర్వాత లోకములో అన్ని అలవాట్లు నేర్చుకున్నాను, అన్ని అలవాట్లు నేర్చుకున్నాను. ఇక నా జీవితం అయిపోయింది అనుకున్నాను. అప్పటికే ఏం చేయాలో తెలియని పరిస్థితి. అప్పుడు ఏదో తెలియని ఒకనాటి కాలంలో ఒక పాత బైబిల్ నా దగ్గర ఉన్నది, చూద్దాం కదా అని తీసి చదివాను. మొదటి తిమోతి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదిహేనవ వచనములో పరిశుద్ధాత్మ దేవుడు నాతో మాట్లాడిన మాట, పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చెను. ఎవరిని రక్షించుటకంట? పాపులను రక్షించుటకు క్రీస్తు లోకమునకు వచ్చెను. నిజంగా పాపులను రక్షిస్తాడా? ఇలాంటి ఘోరమైన పాపిని రక్షిస్తాడా అని నేను చాలా అనుకున్నాను, చాలా ఆలోచించాను. కొంతమంది సేవకులను అడిగాను. అప్పుడు బైబిల్ గురించి నాకు తెలియదు, ఏనాడు కూడా మందిరానికి వెళ్ళిన దాఖలాలు లేవు నా జీవితంలో. అయితే చాలామంది సేవకులు అన్నారు, యేసు ప్రభు పాడైపోయిన వాటిని బాగు చేయటానికి వచ్చాడు, రోగముతో ఉన్న వారికి స్వస్థత కలిగి చేయటానికి వచ్చాడు, నీలాంటి పాపుల కోసమే యేసయ్య వచ్చాడని తెలియజేయటం వల్ల కొంచెం ఆత్మీయంగా బలపడ్డాను. తర్వాత మందిరానికి వెళ్ళటం ప్రారంభించాను. అక్కడి నుంచి వన్ ఇయర్ బైబిల్ కాలేజీ చెన్నైలో చదువుకున్నాను. ఇంటికి వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి నా పరిచర్య అని ప్రార్థన చేసే సమయంలో దేవుడు తెలియజేసిన మాట, ఎక్కడైతే సువార్త అందని ప్రాంతాలు ఉన్నాయో, ఎవరికైతే దేవుని ప్రేమను గురించి తెలీదో, ఎవరికైతే సిలువను గురించి తెలీదో వారి ఎద్దకెళ్ళి సువార్త ప్రకటించు, వారి ఎద్దకెళ్ళి సువార్త ప్రకటించమని పరిశుద్ధాత్మ దేవుడు పదే పదే నా హృదయంతో మాట్లాడటం ప్రారంభించాడు. దేవుని బిడ్డలారా, ఒక గ్రామానికి వెళ్ళి సువార్త ప్రకటించాను సైకిల్ మీద.
వెళ్ళి సువార్త ప్రకటించాను. పది పదిహేను మంది వచ్చి కూర్చున్నారు. అయితే దేవుడు అంటున్నాడు, అది నేను నేను కోరుకున్న స్థలము కాదు, అది నువ్వు కోరుకున్న స్థలం, అది నాకు ఇష్టం లేదు అని పరిశుద్ధాత్మ దేవుడు హృదయంతో ప్రేరేపిస్తున్నాడు. అది ఏరే తర్వాత ఏరే గ్రామానికి వచ్చాను. అక్కడ ఎవరు కూడా ఒక్కరు కూడా క్రైస్తవులు అనేవాళ్ళు లేరు. నేను అడిగాను ఆ బడ్డీ కొట్ల దగ్గర, ఈ గ్రామంలో ఎవరైనా యేసు ప్రభు నమ్ముకున్న వారు ఉన్నారా అని అంటే, ఆ కొట్ల దగ్గర అడిగారు, అన్నారు, ఒక ముసలమ్మ ఆ వీధిలో దేవుణ్ణి నమ్ముకునిద్దయ్యా, క్రిస్మస్ పండక్కి మరమరాలు మాకు పంచిపెట్టిద్ది, అదొక్కటే తెలుసు, ఇక్కడికి ఏ సేవకుడు కూడా వచ్చిన వారు లేరు. ఆ ఒక్క ఆధారం చేసుకొని ముసలమ్మ దగ్గరికి వెళ్ళి వెళ్ళటం జరిగింది. ఇది రెండు వేల ఎనిమిదవ సంవత్సరములో. వెంటనే పెళ్లి చేసుకున్నాను. రెండు వేల ఎనిమిదిలోని పెళ్లి చేసుకున్నాను. నా భార్య నేను ఆ ముసలమ్మకు మూడు సంవత్సరాల సువార్త ప్రకటించామండి. మూడు సంవత్సరాలు ఏ ఒక్కరు కూడా వచ్చిన వారు లేరు. ఆ గ్రామం బంధకములో ఉన్నది. ఏ బంధకం అంటే కులం అనే బంధకము, ధనం అనే బంధకము, లేక డబ్బున్నవారు అనే బంధకము, రకరకాల ఆలోచనలు కలిగి మా దేవుడు కాదు, మాకు సంబంధించిన వారు కాదు అన్న అనుకునే ఆలోచనలో వారి గ్రామం అంతా ఉన్నారు. ఆ ముసలమ్మకే నా భార్య నేను సువార్త ప్రకటించడం జరిగింది. ఏ ఒక్కరు కూడా మంచినీళ్ళు ఇచ్చిన వాళ్ళు లేరు మాకు. నా భార్య నేను సువార్త చెప్పి కొట్టుడు బోరి దగ్గరికి వెళ్ళి నీళ్ళు తాగాము. మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేక అదే సైకిల్ మీద ఇంటికి వచ్చేవాళ్ళం. ఉదయం పాస్టింగ్తో వెళ్ళేవాళ్ళం ప్రేయర్కి. ఆ ముసలమ్మకే సువార్త ప్రకటించేవాళ్ళం. కానుక ఐదు రూపాయలు సండే. ఆ ముసలమ్మ ఒక్కతే వేసేది. ఐదు రూపాయలతో వచ్చేవాళ్ళు ఇంటికి. అమ్మగారిని ఇంటికాడ వదిలిపెట్టేవాడిని.
అమ్మా నువ్వు వంట చేసుకో అనేవాడిని. మళ్ళా నేను సువార్తకి వెళ్ళేవాడిని సైకిల్ వేసుకొని. అదే పాస్టింగ్తో ఇక అన్నం లేదు, ఇంటికి వచ్చి మళ్ళీ టైం అయిపోతుంది, మళ్ళా ట్రైబల్ ఏరియాకి వెళ్ళాలి, సువార్త ప్రకటించాలి సైకిల్ మీద. అలాగే సువార్త ప్ర ప్రకటించా. ఆ గ్రామంలో స్థలం కొనాలి మందిరానికి, ఒక్కళ్ళు లేరు. దేవుడు అంటున్నాడు, నువ్వు చూస్తూ ఉండు, నీ కార్యం జరిగిస్తాను. అనేక మార్లు అడిగాను, తండ్రి ఏంటయ్యా ఒక చోట ఏమో ఏర్పాటు చేస్తే పదిహేను మంది ఇరవై మంది వచ్చారు కదా, ఇక్కడ చూస్తే ఏంటయ్యా ఒక్క ఆమెకి మూడు సంవత్సరాలు బట్టి సువార్త ప్రకటించాల్సి వస్తుంది, ఏంటయ్యా నా జీవితం అని అన్నాను. దేవుడు అంటున్నాడు, చూస్తూ ఉండు, కార్యం జరిగిస్తాను. దేవుని బిడ్డలారా, స్థలం కొనటానికి కొంత ధనము ఏర్పాటు చేసుకొని స్థలము కొన్నాను. ఆ గ్రామంలో ఆ స్థలము పనికిరానిది, ఎవరు కూడా ఇష్టపడేది కాదు. జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఆ స్థలం ఏంటో తెలుసా? ఊరు ప్రజలందరూ పూజలు చేసే స్థలం అది. ఆ గ్రామంలో ఎవరు కూడా కొనటానికి ఇష్టపడేవారు కాదు. అది ఆరాధన చేయటానికి ఆ గ్రామం అంతా పూజలు చేసేది. ఆ స్థలం అతనికి డబ్బు అవసరమయ్యి ఆ స్థలం అమ్మాలని చూశాడు. ఆ స్థలం నేను కొన్నాను. కొన్న తర్వాత మందిరం కట్టకూడదని, మందిరం కడితే అనేక గొడవలు, అనేక ప్రార్థనలు, గలిబిలు జరుగుతూ ఉండిద్ది అని గ్రామమంతా కట్టుబడి కట్టుకొని వచ్చేసారు మీదకి. వాళ్ళతో నిదానంగా చెప్పాను, చేతులు పట్టుకొని, అయ్యా నేను ఏ ప్రార్థన పెట్టను, ఆదివారం వచ్చి చిన్న ప్రార్థన చేసుకుని వెళ్తానయ్యా అని చేతులు పట్టుకొని బ్రతి బ్రతిమలాడి మందిరం కట్టడం జరిగిందండి. ఏ ఒక్క విశ్వాసి కూడా లేకుండా నేను మందిరం కట్టాను. అక్కడ ఒక్కరు కూడా లేరు, ఆ ముసలమ్మ ఒక్కతే ఆధారం. మందిరం కట్టాను. ఇప్పుడు దేవుని కృపను బట్టి యాభై మంది రాగలుగుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. యాభై మంది రాగలుగుతున్నారు. అక్కడ సువార్త ప్రకటించడం ప్రారంభించిన తర్వాత మరలా దేవుడు నా హృదయంలో ఉంచిన భారము మొదట్లో చెప్పాను. ఏ గ్రామానికైతే సువార్త ప్రకటించలేదో, సువార్త అందని గ్రామాలు ఎవరైతే ఉన్నాయో, ఎవరికైతే దేవుని ప్రేమను గురించి తెలియదో, కొన్ని కొన్ని ప్రాంతాలు చూస్తే మారుమూల ప్రాంతాలు ఉంటాయి, అడవులలో ఉన్నారు, ట్రైబల్ ఏరియా, అక్కడికి సైకిల్ కూడా వెళ్ళే పరిస్థితి కాదు.
ఏం చేయాలి? వారి దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. దేవుడు నా హృదయంలో ఉంచిన భారము. దేవుని బిడ్డలారా, ఖాళీ ఉన్నప్పుడల్లా న్యూ టెస్టమెంట్ బైబిల్ తీసుకొని, ట్రాక్స్ తీసుకొని వారి కుటుంబాల దగ్గరికి వెళ్ళి సువార్త చెప్పి దేవుని ప్రేమను గురించి తెలిసి తెలియజేసి ఆ చెట్టు కింద కూర్చోబెట్టి ప్రార్థన చేస్తూ వచ్చేవాడిని. అలా చేస్తూ ఆ క్రమంలో పరిచర్య సండ్రుపట్ల తండ, రేపుడు తండ, రెడ్డుగూడము, అలాగే మద్దుల పర్వ నాలుగు ప్రాంతాల్లో దేవుని పరిచర్య కొనసాగించటానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే దేవుని బిడ్డలారా, ఇదే క్రమంలో నా యొక్క మా యొక్క వదిన గారి కుమారుడు భర్త కుమారు భర్త కుమార్ అనగా పాస్టమ్ గారు వాళ్ళ అక్కగారి కొడుకు సొంతం. అతని గురించి మీకు వారే తెలియజేస్తారు దైవజనులు. వారు మద్రాసులో బైబిల్ ట్రైనింగ్ చేసి వచ్చి అనేక ఈ గ్రామంలో వారికి ఉన్న దర్శనం అక్కడక్కడ సభలు ఏర్పాటు చేసి ఆ సభలలో అనేక మందికి వాక్యం అందించి వారిని బలపరచడము, దేవుని సేవకులు కూడుకున్న దేవుని సేవకులు మీటింగ్లు ఏర్పాటు చేయటం ఇలా చేస్తూ ఉన్నారు. వారి గురించి తర్వాత తెలియజేస్తారు. అదే క్రమంలో దేవుని బిడ్డలారా మీటింగ్లు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆ మీటింగ్లు ఏర్పాటు చేసినప్పుడు ఆ మీటింగ్లకి నేను కూడా కన్వీనర్గా వెళ్తూ ఉంటాను, కొన్ని పనులు చేయటానికి సపోర్టుగా. గడిచిన ఈ నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖు మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మొదటి రోజు దేవుడు ఘనంగా దేవుడు ఆరాధన జరిగించాడు. అనేక వందల మంది వచ్చారు. మొదటి రోజు ఏమో ఈ స్క్రీను రెండు ప్రక్కలు కట్టారు, ఆ పక్క ఈ పక్క కట్టారు. జనాభా ఎక్కువ అవటం వల్ల బొమ్మ చిన్నగా కనపడుతుంది కాబట్టి ఈ రెండింటిని ఒకటే చేద్దాం కదా అని రెండో రోజు ఏం చేశారంటే పెద్ద స్క్రీన్గా తయారు చేసి పెట్టారు. మొదటి వర్తమానం అయిపోయింది రెండో రోజు. తర్వాత ఆరాధన అయిపోయిన తర్వాత ఆ కానుకల నిమిత్తమై నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అక్కడ ప్రార్థన చేయటానికి స్టేజ్ ఎక్కినప్పుడు అప్పటికి లైట్గా గాలి వస్తూ ఉన్నది. సరే, దేవునికి సమస్తము సాధ్యము అనుకున్నాను. స్టేజ్ ఎక్కి ప్రార్థన చేస్తున్నాను. ఏమని ప్రార్థన చేస్తున్నానంటే, దావీదు కుమారుడా, ఈ వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకో. దావీదు కుమారుడా, ఈ వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకో. రెండోసారి అన్న వెంటనే ఆ స్క్రీన్ నా మీద పడిపోవటము.
ఈ సిలువ
జరిగింది.
మాకు కావలసిన మాటలు తండ్రి మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. నజరేతువాడా, దావీదు కుమారుడా, వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవుని స్తోత్రాలు.
ఆమేన్. ఆమేన్.
వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవుని స్తోత్రాలు.
ఆమేన్.
ప్రతి ఒక్క అనుగ్రహించండి.
అది ఆ మాట అన్న వెంటనే స్క్రీన్ పడిపోవటం జరిగింది. దేవుని బిడ్డలారా, ఒక్క ఇరవై నిమిషాలు నేను స్పృహ కోల్పోయాను. ఏం చే ఏం జరిగిందో కూడా తెలియని పరిస్థితి. మా పాశం గారి స్టేజ్ మీదకి వచ్చి ఏమండి ఏమండి అని అరుస్తుంది. భర్త కుమారు బాబాయ్ బాబాయ్ అని అరుస్తున్నారు. చాలామంది అక్కడికి వచ్చేసారు. ఇరవై మంది పట్టినా లెగలేదు. మినిమం ఐదు వందల కేజీలు ఉంటుంది ఆ యొక్క స్క్రీన్, ఎల్ఈడి వాళ్ళు. వెంటనే నన్ను తీసుకెళ్ళి కారులో ఎక్కించి హాస్పిటల్ తీసుకెళ్ళిపోయారు. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత దేవుని బిడ్డలారా, ఒక ఇరవై నిమిషాలకు కానీ వారు ఆ చెంపలు ఈ చెంపలు అటు ఇటు అటు ఇటు కొడితే కొంచెం స్పృహ వచ్చింది నాకు. స్పృహ వచ్చిన తర్వాత వారు అనుకున్నారు, ఆ కారులో ఎక్కించేటప్పుడు అనుకున్నారు చనిపోయాడు. ఎలాగ చనిపోయాడంటే ఈ పెదాలు పగిలాయి, ఇక్కడ పగిలిపోయింది, ఇక్కడ పగిలిపోయింది, ఈ చేతి పగిలిపోయింది, నోటెంట రక్తం వస్తుంది, ముఖం నిండా రక్తం వస్తుంది, ఇక చనిపోయాడు కదా అనుకున్నారు. కానీ నా దేవుడు మరణానికి అప్పగించలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. నా దేవుడు సజీవుడు, తన నమ్ముకున్న వారిని సజీవులుగా ఉంచగలిగిన దేవుడు. అది ఒకే ఒక్క దేవునికి, యేసు ప్రభుకే సాధ్యము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైనా సజీవుడైన దేవుడు ఉన్నారంటే అది మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు యేసుక్రీస్తు తప్ప భూలోకములో ఏ ఒక్కరు కూడా లేరు. ఆయన నమ్మకమైన దేవుడు, సజీవుడు కాబట్టి తన నమ్ముకున్న వారిని మరణంచుల వరకు తీసుకెళ్లి లేవనెత్తగలిగిన దేవుడు అది యేసు ప్రభుకే సాధ్యమో. అది ఎవరికి కూడా సాధ్యమో కాదు. అది తీసుకెళ్ళి అలాగా ఎక్స్రేలని స్కానింగ్లు అన్నీ తీస్తూ ఉన్నారు. డాక్టర్లు ఏమన్నారు తెలుసా? ఇది నిజమా? ఎల్ఈడి స్క్రీన్ పడి ఐదు వందల కేజీలు బరువు పడి ఈ చిన్న దెబ్బలతో రావటమా? చిన్న చిన్న బైకుల మీద వెళ్ళేటప్పుడు కుక్క పిల్లో స్పీడ్ బ్రేకరో సంథింగ్ ఏదైనా అడ్డం వచ్చి పడిపోయి తలలు పగిలి కాళ్ళు చేతులు ఎర్రగొట్టుకున్న వారు అనేక మంది ఉన్నారు.
ఎత్తబడిన కానుకలు దేవా నీ పరిచర్య నిమిత్తమై ఖర్చు చేయటానికి కృప చూపించండి. నీ దాసులు.
కానీ ఐదు వందల కేజీలు పడి కూడా తలలో సిటీ స్కానింగ్ తీశారు, కనీసం ఒక్క ప్రాబ్లం రాలేదు, ఒక్క ఎముక ఎరగలేదు, అసలు లోపల ఏ గాయాలు లేవు కదా.
అభిషక్తుల దేవా, ఈ సిలువ సాటు వరకు చేయండి దేవా. మాకు కావలసిన మాటలు తండ్రి మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాను. నజరేతువాడా, దావీదు కుమారుడా, వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవుని స్తోత్రము.
నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నమ్మకమైన వాడు. దేవుని స్తోత్రము, హల్లెలూయా.
ఆమేన్.
ఆ డాక్టర్లే సా
ఆమేన్.
వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవుని స్తోత్రం.
సాక్ష్యం ఇచ్చారు.
ఆమేన్.
ఎందుకు దేవుడు నన్ను నిల నిలబెట్టాడు అంటే తన మహిమార్థమై.
ప్రతి ఒక్క
ఎందుకు చేశాడంటే అతడు ఉన్నవాడు అనువాడు అని అనటానికి, రుజువు చేయటానికే యేసు ప్రభు నన్ను నిలబెట్టాడని నేను సాక్షిగా నేను నిలబడి ఉన్నాను.
జరిగించండి. ఎత్తబడిన కానుకలు దేవా నీ పరిచర్య.
డాక్టర్లు అంటున్నారు, ఇది నిజమయ్యా, నువ్వు ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు కాబట్టి మేము ఇప్పుడు వరకు చూడాల. చిన్న చిన్న దెబ్బలు తగిలి చనిపోయిన వారు ఉన్నారు, సంథింగ్ ఏదో ఒకటి ఎరుగు కొట్టుకున్న వారు ఉన్నారు, కానీ ఏ దెబ్బ లేకుండా చిన్న చిన్న గాయాలతో వచ్చిన వాడు నువ్వొక్కడవే, నీ దేవుడు నిన్ను రక్షించాడు, ఆయనే సజీవుడని డాక్టర్లు సెలవిచ్చారు. దేవుని స్తోత్రము, హల్లెలూయా. అలాగిచ్చిన తర్వాత దేవుని బిడ్డలారా, కొంతకాలం నేను హాస్పిటల్లో ఉన్నాను, రెండు రోజులు తర్వాత డిశ్చార్జ్ అయ్యి వచ్చాను. ఇప్పటి వరకు దేవుని కృపను బట్టి ఏ గాయము లేకుండా దేవుడు నన్ను సజీవుడిగా నిలబెట్టాడు. దేవునికే మహిమ కలుగునుగాక. చాలామంది పోస్టులు వచ్చాయి, మీ అందరికీ తెలుసు. పరలోకానికి పాస్టరు ఏమండి, కొంతమంది యాడ్లు చూశారు, పరలోకానికి పాస్టరు, గాల్లో లేచిపోయిన పాస్టరు, ఏమండి గాల్లో లేచిన రకరకాల కామెంట్లు పెట్టారు. కానీ నా దేవుడు ఏ చోటైతే తలదించుకున్నానో ఆ చోటే ఈ స్క్రీన్ మీద ఇప్పుడు నేను కనపడుతున్నాను. దేవుని స్తోత్రము, హల్లెలూయా, హల్లెలూయా. ఏ చోటైతే ఏ ప్రజలైతే నన్ను ఎగతాళి చేశారో, ఏ ప్రజలైతే నన్ను నవ్వుల పాలు చేశారో, ఆ ప్రజలు తలదించుకునేలాగా, ఒరే వారు ఆరాధిస్తున్న దేవుడు గొప్ప దేవుడు రా, వాడు పడిపోయినా లేవనెత్తాడు రా, వాడు సజీవుడు రా, వాడు దేవుడు సజీవుడు, వాడు దేవుడి కంటే ఇష్టము, అందుకనే దేవుడు వాడిని మరణానికి అప్పగించకుండా లేవనెత్తాడు అనే సాక్షిగానే నన్ను నిలబెట్టుకున్నాడు. అందుకని కీర్తనకారుడు దావీదు భక్తుడు అంటున్నాడు, నూట పద్దెనిమిది అధ్యాయంలో పదిహేడు వచనంలో ఒక మాట ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో కీర్తన గ్రంథము నూట పదిహేడు అధ్యాయములో నూట పద్దెనిమిది అధ్యాయములో పదిహేడవ వచనము, నేను సావను సజీవుడునై యెహోవా క్రియలను నేను వివరించెదను. నేనేంటంట, నేను సావను. ఎక్కడి వరకు తీసుకెళ్ళాడు దేవుడు? మరణంచుల వరకు తీసుకెళ్ళాడు. మరలా దేవుడు తీసుకొచ్చాడు. నేను సావను సజీవుడునై యెహోవా క్రియలను నేను వివరించెదను. దేవుని బిడ్డలారా, ఎక్కడ నా ప్రాంతం ఎక్కడ, నా పరిస్థితి ఏంటి? మెగా మైకు నెత్తి మీద పెట్టుకొని నా యేసయ్య గొప్ప దేవుడు, నా యేసయ్య ప్రేమ కలిగిన వాడు, ఆయన మన కొరకు చనిపోయి తిరిగిలేశాడని యేసుక్రీస్తు సువార్త ప్రకటించుకుంటూ ఎక్కడైతే దేవుని గురించి తెలీదో వారికి తెలియజేస్తూ జీవించేవాడిని నేను. కానీ దేవుని యొక్క మహాకృప ఏంటో తెలుసా? ఈ రాత్రి కాలంలో తల్లిగారు నన్ను పిలిచి ఈ స్థలంలో నిలబెట్టారంటే నేను సావకుండా ఆయన క్రియలను వివరించటానికే, ఆన ఆ యేసయ్య సాక్ష్యం ఇవ్వటానికి దేవుడు నన్ను లేవనెత్తాడు. దేవుని బిడ్డలారా, గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయములో రెండో వచనం ఒక మాట ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము రెండో వచనము, మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనస్సు కలిగెను. ఎవరు మాట్లాడుతున్నారంటే ఇక్కడ ఎవరు మాట్లాడుతున్నారు? నెబుకద్నెజరు రాజు మాట్లాడుతున్నాడు. మూడో అధ్యాయంలో చూస్తే నిద్రపోయేవారు హల్లెలూయా, దేవుని స్తోత్రము, హల్లెలూయా. నెబుకద్నెజరు రాజు ఒక మాట మాట్లాడుతున్నాడు. మూడో అధ్యాయంలో చూస్తే, నేను ఏర్పాటు చేసిన విగ్రహానికి మీరు ప్రతిష్టకు మీరు నమస్కారం చేయలేరు కాబట్టి మిమ్మలను అగ్నిగుండములో వేస్తానని చెప్పిన రాజు నాలుగో అధ్యాయంలోకి వచ్చేలకే ఏమంటున్నాడంటే, మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియజేయటానికి నాకు మనసు కలిగెను. ఏ మనసు కలిగిందంటే ఆయనకి తెలియజేయటానికి? దేవుడు తన హృదయంలో తన జీవితంలో చేసిన కార్యాలు. ఏ రాజు అయితే యేసు ప్రభు దేవుడు కాదన్నా, ఏ రాజు అయితే యెహోవా దేవుడు దేవుడు కాదన్నాడు, ఏ రాజు అయితే ఈ నమ్మకం లేని దేవుణ్ణి ఆరాధన చేయకూడదన్నారు, అదే రాజు అంటున్నాడు, నా జీవితంలో చేసిన అద్భుత కార్యాలను క్రియలను వివరించటానికి నాకు మనసు కలిగెను. దేవుని బిడ్డలారా, ఎందుకు నా మనసు కలిగిందంటే ఆయన నా జీవితంలో చేసిన అద్భుత కార్యాలను, ఆయన నా జీవితంలో చేసిన సూచక్రియలను. ఈరోజు నేను ఇలాగ ఉండ ఉన్నానంటే కేవలం దేవుని కృప. అక్కడ వ్రాయబడిన మాట, అక్కడ నా జీవితంలో ఆ స్క్రీన్ పడేటప్పుడు స్క్రీన్ పడేటప్పుడు ఒక బలమైన హస్తము అది పట్టుకున్నట్టును, నేను స్పృహ కోల్పోయిన సమయంలో ఆ యొక్క ఒక స్వరము, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడకు, నీకు తోడుగా ఉన్నాను.
నిమిత్తమై ఖర్చు చేయటానికి కృప చూపించండి.
ఒక స్వరము చెప్పటానికే నోటి మాట లేదు, కళ్ళు తెరవటానికే కళ్ళు కంటి చూపు లేదు.
నీ దాసులను అభిషక్తుల దేవా ఈ శిలువ సాధ్యం వరకు ఇచ్చేయండి దేవా. మాకు కావు నజరేతువాడా, నజరేతువాడా, దావీదు కుమారుడా, వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవా, నీ స్తోత్రాలు.
స్పృహ కోల్పోయాను. తగిలిన వెంటనే ఒక హస్తం వచ్చి పట్టుకున్నట్టును, భయపడకు.
ఆమేన్. ఆమేన్.
ఒక కోడి ఒక ఆకాశంలో
వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవా, నీ స్తోత్రాలు.
ఆమేన్.
పక్షి వచ్చేటప్పుడు కోడి తన పిల్లల్ని పిలుస్తూ
ప్రతి ఒక్క స్తోత్రాలు.
ఆమేన్.
ఉండిద్ది.
ఆమేన్.
మీరు ఎక్కడున్నా సరే దగ్గరకు
వాతావరణాన్ని నీ ఆధీనంలో ఉంచుకోండి దేవా, నీ స్తోత్రాలు.
ఆమేన్.
వచ్చేసేయండి, ఆకాశంలో పక్షి వచ్చేస్తుంది,
ప్రతి ఒక్క స్తోత్రాలు.
ఆమేన్. ఆమేన్.
మీరు ఆ పక్షి వచ్చి మిమ్మల్ని ఎత్తుకెళ్తుందని తన భాషతో పిల్లల్ని పిలుస్తూ ఉండిద్ది. ఆ పిల్లలందరూ రెక్కల క్రింద కాసి కాపాడిద్ది. అలాగే నా నేను ఆరాధిస్తా మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడైన యేసయ్య తన కౌగిల్లో చేర్చుకొని ఒక మాట అంటున్నాడు, భయపడకు, భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఆ మాట చెప్పి ఒక హస్తము నన్ను అలాగే పట్టుకున్నదండి. అలా పట్టుకోవటం వల్లే అన్ని కేజీలు పడ్డా సరే నేను సజీవుడిగా ఉన్నానంటే నా యేసయ్య హస్తం నాకు తోడుగా ఉన్నది. నా యేసయ్య హస్తం నాకు తోడుగా ఉన్నది కాబట్టి ఈరోజు నేను ఈ స్టేజ్ మీద ఉండి మాట్లాడగలుగుతున్నాను అంటే అది కేవలం దేవుని కృప, దేవుడు నా ఎడల చేసిన అద్భుత కార్యాలను, సూచక్రియలను. నా దేవుడు నాకు సహాయం చేయకపోతే ఈరోజు నేను ఇలాగా ఉండేవాడిని కాదు, సజీవుడిగా ఉండేవాడిని కాదు. నా దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలను ఆయనకి ఏమిచ్చినా నా ఆయన రుణము నేను తీర్చలేను. ఆయన నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు. ఆయన గొప్ప దేవుడు. ఈ సాక్ష్యం దేవుడు దీవించిన గాక. ఆమేన్. ఈ అవకాశం ఇచ్చిన తల్లిగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.